పూజనీయుడు యేసు పూజనీయుడు, పూజనీయుడు యేసు పూజనీయుడు. పరము నుండి దిగి వచ్చిన పాపుల రక్షకుడు, పూజనీయుడు యేసు పూజనీయుడు. లిహ్యా గోప్తారం మహక్వైదదిన కుర్యంతి అవ్యాయాన పర్యతాశి అవ్యాయాన పర్యతాశి. ఈ శ్లోకం యొక్క భావం ఏమనగా, వేదము సమస్త ధర్మశాస్త్రములకు మూలము అని జనులు ఒత్తి పలుకుదురు. సామవేదములోనున్నటువంటి ఈ శ్లోకం యొక్క భావము, అవతరించబోవాడు కన్యక గర్భమునందు పశువుల శాలలో జన్మించును. అనగా జన్మించువాడు అవతార పురుషుడు గనుకనే అవతరించబోవాడు అని సామవేదంలో వ్రాయబడిన ఈ శ్లోకం యొక్క అర్థము. పూజనీయుడు యేసు పూజనీయుడు, పూజనీయుడు యేసు పూజనీయుడు. పరము నుండి దిగి వచ్చిన పాపుల రక్షకుడు, పూజనీయుడు యేసు పూజనీయుడు. ప్రజాపతిర్దేవేభ్యం ఆత్మానాం యజ్ఞం కృత్వా ప్రాయశ్చిత్ కృత్వా ప్రాయశ్చిత్.
ఈ శ్లోకం యొక్క భావమేమనగా, ప్రజలను పరిపాలించువాడు ప్రజల పాప పరిహారార్థమై తన స్వంత శరీరమును ప్రాయశ్చిత్తముగా నలుగగొట్టుకొని యజ్ఞము చేయును. ప్రజాపతి అనగా సృష్టికర్త అయిన దేవుడని అర్థము. అందుకే ఆర్యులు అహం అనగా పరిశుద్ధుడైన సృష్టికర్త అయిన దేవుడు యజ్ఞమైపోతేనే రక్షణ కలుగునని అన్నారు.
పూజనీయుడు యేసు పూజనీయుడు, పూజనీయుడు యేసు పూజనీయుడు, పరము నుండి దిగి వచ్చిన పాపుల రక్షకుడు, పూజనీయుడు యేసు పూజనీయుడు.
అదే తాండ్య మహాబ్రాహ్మణమందు వేరొక శ్లోకము ఇట్లున్నది.
సర్వపాప పరిహారో రక్త ప్రోక్షణమవశ్యకం, తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం.
ఈ శ్లోకం యొక్క భావమేమనగా, సర్వపాపములు, చెవులతో వినే పాపము, నోటితో ఉచ్చరించే పాపము, కండ్లతో చూచే పాపము, హృదయమందు కలిగే పాప ఉద్దేశ్యములు, పాప ప్రవర్తన మొదలగు వీటన్నిటి నుండి విడుదల కావలెనంటే రక్త ప్రోక్షణం అవసరం. రక్తము ప్రోక్షింపబడకుండా పాప విమోచనం కలుగదు. ఆ రక్తము పరమాత్మునిదైన రక్తము మన కొరకు సిలువలో విమోచనముగా పుణ్యమైన దానమును, బలియును మరియు యాగమునయ్యున్నది.
పూజనీయుడు యేసు పూజనీయుడు, పూజనీయుడు యేసు పూజనీయుడు, పరము నుండి దిగి వచ్చిన పాపుల రక్షకుడు, పూజనీయుడు యేసు పూజనీయుడు.
సత్యవేదోక్తి ఇలా చెప్పుచున్నది: అపరం వ్యవస్థానుసారేణ రుధిరపాతం వినా పాప విమోచనం న భవిచితి వినా పాప విమోచనం న భవిచితి. ఈ శ్లోకము యొక్క భావమేమనగా, ధర్మశాస్త్ర ప్రకారము రక్తము చిందింపకుండా పాప విమోచన కలుగదు అని దీని భావము. బృహదారణ్య ఉపనిషత్తులో ప్రార్థన ఈ విధముగా ఉన్నది. అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి. ఈ ప్రార్థన యొక్క భావం ఏమనగా, ఓ ప్రభువా, మేము అసత్యములో ఉన్నాము, మమ్ము సత్యములోకి నడిపించుము. యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు యోహాను శుభవార్త పద్నాలుగో అధ్యాయము ఆరో వచనం ప్రకారముగా, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నానని ఆయన చెబుతూ ఉన్నారు. ప్రియులారా, ప్రభువా, మేము చీకటిలో ఉన్నాము, మమ్ము వెలుగులోకి నడిపించుము దేవా. ప్రభు అంటూ ఉన్నారు యోహాను శుభవార్త ఎనిమిదో అధ్యాయము పన్నెండవ వచనములో, నేను లోకమునకు వెలుగునయ్యున్నాను అంటూ ఉన్నారు. ప్రియులారా, మృత్యోర్మ అమృతంగమయ. ప్రభువా, మేము మృత్యువులో అంటే నిత్య నరకములో ఉన్నాము, మమ్ము జీవములోనికి అంటే నిత్య జీవములోనికి నడిపించుము దేవా. ప్రభు అంటున్నారు యోహాను శుభవార్త ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనములో, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు వాడు మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని యేసుక్రీస్తు ప్రభు అంటూ ఉన్నారు. మేము అశాంతిలో ఉన్నాము, మమ్ము శాంతిలోనికి నడిపించుము దేవా అని ఆ ఋషి ప్రార్థన చేయిస్తూ ఉన్నాడు. నేనే ఆ శాంతి అని యేసుక్రీస్తు ప్రభువారు సెలవిచ్చి ఉన్నారు ప్రియులారా. అందుకే
పూజనీయుడు యేసు పూజనీయుడు, పూజనీయుడు యేసు పూజనీయుడు. పరము నుండి దిగి వచ్చిన పాపుల రక్షకుడు, పూజనీయుడు యేసు పూజనీయుడు, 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 పూజనీయుడు యేసు పూజనీయుడు.